హరే కృష్ణ. జగన్నాథ రథయాత్ర భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఎక్కువ మందికి సుపరిచితమైన మన భారతీయ ఉత్సవము రథయాత్ర. అసలు ఈ రథయాత్ర యొక్క విశిష్టత ఏమిటి, జగన్నాథ స్వామి ఎవరు మొదలగు విశేషాలు మనము ఈ సిరీస్లో చర్చించుకుంటాము. మొట్టమొదటిగా జగన్నాథ స్వామి ఎవరు? జగన్నాథ స్వామి స్వయాన శ్రీకృష్ణ భగవానుడు. మీరు ఏ జగన్నాథ మందిరంలోకి వెళ్ళినా సరే సింహాసనం మీద కుడివైపు ఉన్న నలుపు రంగు విగ్రహము, పెద్ద పెద్ద కళ్ళుతో నలుపు రంగు విగ్రహం జగన్నాథ స్వామి అయితే, ఎడం వైపు ఉన్న తెలుపు రంగు విగ్రహం బలదేవుడు. సో జగన్నాథ్, బలదేవ్ స్వయాన కృష్ణ బలరాములే. మధ్యలో ఉన్న ఆవిడ సుభద్ర. సో జగన్నాథ్, బలదేవ్, సుభద్ర అన్న చెల్లెళ్ళు, వారందరికీ తండ్రి ఒకడే వసుదేవుడు. సో ఎందుకు మరి జగన్నాథ్ బలదేవులు కృష్ణ బలరాముల కన్నా భిన్న రూపంలో ఉన్నారు? వారి యొక్క విశిష్ట రూపం యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూస్తాం. హరే కృష్ణ.